అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభనామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో ఎనిమిదవదైన కుజుడు అధిపతిగా గల వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలను ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీకు తిరుగులేదు అని చెప్పవచ్చు. ఆర్థికంగా ఇది మీకు ఒక స్వర్ణ యుగం. శాస్త్ర ప్రకారం గమనించిన సంఖ్యలను చూస్తే ఆదాయం 11 గాను వ్యయం 5 గాను ఉంది. దీన్ని బట్టి చూస్తే మీ సంపాదన 11 పాలు ఖర్చు 5 పాలు కంటే రెట్టింపు ఉంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వ్యాపార లాభాలు, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు లేదా పాత బకాయిలు వసూలు కావడం వంటివి జరుగుతాయి. ముఖ్యంగా భూములు, ఇల్లు కొనడానికి, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడానికి ఇది అద్భుతమైన సమయం. ఆర్థికంగా మీరు ఈ సంవత్సరం చాలా సేఫ్ జోన్లో ఉంటారు. అయితే ఆర్థికంగా ఎంత అద్భుతంగా ఉందో సామాజికంగా అంత ప్రమాదకరంగా ఉంది. వృశ్చిక రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఖ్యలను చూస్తే రాజపూజ్యం 2, అవమానం 6గా ఉంది. ఇక్కడ రాజపూజ్యం చాలా తక్కువగా, అవమానం 3 రెట్లు ఎక్కువగా ఉంది. దీని అర్థం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని గుప్త శత్రువులు పెరుగుతారు. మీ ప్రమేయం లేకపోయినా మీపై నిందలు వేసేవారు ఉంటారు. ముఖ్యంగా మీరు ఎవరికైనా సహాయం చేసినా తిరిగి వాళ్ళే మిమ్మల్ని విమర్శించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీ వ్యక్తిగత విషయాలను రహస్యంగా ఎవరితోనూ పంచుకోకపోవడం ఉత్తమం. నమ్మక ద్రోహం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనుషులను గుడ్డిగా నమ్మవద్దు. మొత్తంగా చూస్తే ఈ పరాభనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ధనలక్ష్మి కరుణిస్తుంది, కానీ సమాజం పరీక్షిస్తుంది. మీ సంపాదన చూసి మురిసిపోకండి. మీ పరువు ప్రతిష్టల విషయంలో కంటికి రెప్పలా కాపాడుకోండి. ఈ అవమానం దోషం నుండి, శత్రువుల నుండి రక్షణ పొందడానికి వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం తప్పకుండా తమ రాష్ట్రాధిపతి అధిదేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం పఠించడం చాలా మంచిది. అలాగే కుజుడికి ఇష్టమైన ధాన్యం కందులు, రెడ్ గ్రామ్. మంగళవారం నాడు కందులను దానం చేయడం అనే విషయం చాలా మంచిది. దీనివల్ల నిందలు అపవాదులు తొలగిపోయి శత్రువుల నోళ్ళు మూతలు పడతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.